జై శ్రీరామ్. నమస్కారం. హిందూ సోదరులకు ముఖ్య గమనిక, మన హిందువులందరూ కలిసికట్టుగా హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి పులివెందుల పట్టణంలోని అలవలపాడు రోడ్డులో ఉన్న వాసవి కళ్యాణ మండపంలో ఒక వేదికగా ఈ నెల ఇరవై ఎనిమిది ఆదివారం ఆ, స- సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ హిందూ సోదరులు తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. అందరి ఆత్మీయ హిందూ బంధువులందరికీ నమస్కారాలు. మన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా హిందూ సమ్మేళనాలు నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా మన పులివెందులలో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారము ఉదయం ఎనిమిదిన్నర నుండి పన్నెండున్నర వరకు హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్య వక్తగా ఆర్ఎస్ఎస్ విభాగు కార్యవాహ జగదీష్ ప్రసాద్ గారు పాల్గొంటారు. కావున ప్రతి హిందూ బంధువు ఈ ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాను.
ఈ- ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరుగుతున్న హిందూ సమ్మేళన కార్యక్రమానికి విజయవాడ నుంచి శ్రీ భువనేశ్వరి పీఠాధిపతి అయిన శ్రీ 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 కమలానంద భారతి గారు ఇచ్చేస్తున్నారు. ఆయన అమూల్యమైన సూచనలు, ఆయన ఇచ్చినటువంటి సందేశానికి హిందువులందరికీ వినాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం పెట్టాము. సో కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్న హిందూ బంధువులందరికీ తప్పకుండా రావాలని కోరుకుంటున్నాం.
దేశవ్యాప్తంగా హిందువులను చైతన్యవంతం చేయబడటానికి దేశంలో ఎనభై ఒక్క ఎనభై వెయ్యి చోట్ల హిందూ సమ్మేళనం నిర్వహించడం, అందు భాగంలో మన పులివెందుల పట్టణం కూడా హిందూ సమ్మేళనం ఏర్పాటు చేయబడింది. తప్పకుండా అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఆదివారము ఎనిమిదిన్నర నుండి పన్నెండు వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, అట్లే పీఠాధిపతి కమలానంద భారతి ప్రసంగము. ప్రతి ఒక్క హిందువు ఈ ప్రసంగం విని స్వామివారి ఆశీర్వచనం కంపల్సరిగా తీసుకోవాలని, హిందూ ధర్మం గురించి స్వామివారు ప్రత్యేకంగా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు తప్పకుండా రావాల్సిందిగా కోరడమైనది. జై శ్రీరామ్.
సో మన పెద్దవాళ్ళు చెప్పిన విధంగానే మన పులివెందుల్లోని అలవలపాడు రూట్లో ఉన్న వాసవి కళ్యాణ మండపంలో సో ప్రతి ఒక్క హిందువు వచ్చి ఇక్కడ ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియోను ప్రతి ఒక్క హిందువుకు షేర్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హిందువుగా జీవించు, హిందువుగా గర్వించు. జై శ్రీరామ్.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.